ఈ ప్రపంచంలో చాలా మందిరాలు ఉన్నాయి. ప్రతి మందిరానికి ఖచ్చితంగా ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. కానీ కొన్ని మందిరాలలో ఎలాంటి రహస్యాలు దాగి ఉన్నాయంటే వాటికి సైన్స్ కూడా సమాధానం చెప్పలేకపోతుంది. సైంటిస్టులు ఈ రహస్యాలను ఛేదించడానికి ఎంతగానో ప్రయత్నిస్తున్నారు. ఎన్నో సంవత్సరాల నుండి రీసెర్చ్ చేస్తూనే ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ఎవరూ కూడా ఆ రహస్యాలను ఛేదించలేకపోతున్నారు. ఈ వీడియోలో అలాంటి కొన్ని రహస్య మందిరాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నెంబర్ వన్, వీరభద్రుడి ఆలయం. ఈ ప్రపంచంలో శివుడికి సంబంధించిన ఎన్నో ఆలయాలు ఉన్నాయి. కానీ వాటిలో మన ఆంధ్రప్రదేశ్లోని అనంతపూర్ జిల్లాలో ఉన్న వీరభద్రుడి ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ ఆలయంలో శివుడి యొక్క క్రూర రౌద్ర రూపమైన వీరభద్రుడిని పూజిస్తారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ ఆలయంలో గాలిలో వేలాడుతూ ఉండే ఒక స్తంభం ఉంటుంది. మందిరం బరువంతా ఆ స్తంభం పైనే పడుతుంది. ఈ మందిరంలో దాదాపు డెబ్బై స్తంభాలు ఉన్నాయి. కానీ వాటన్నింటిలో పోల్చుకుంటే గాలిలో వేలాడుతుండే స్తంభం చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఈ స్తంభాన్ని ఆకాశ స్తంభం అని కూడా అంటారు. ఈ గాలిలో వేలాడుతున్న స్తంభం వల్లే ఈ ప్రపంచం దీన్ని హ్యాంగింగ్ వాల్ టెంపుల్ అనే పేరుతో పిలుస్తుంది. సరిగ్గా భూమి నుండి అర అంగుళం ఎత్తులో ఉన్న ఈ స్తంభం యొక్క రహస్యాలు సైంటిస్టులను సైతం ఆలోచనలో పడేశాయి. ఆ రహస్యాలను ఛేదించడానికి వాళ్ళు ఇప్పటికీ ఈ ఆలయంపై రీసెర్చ్ చేస్తూనే ఉన్నారు. నెంబర్ నైన్, అనంత పద్మనాభ స్వామి ఆలయం. కేరళలోని అనంత పద్మనాభ స్వామి ఆలయం గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. కేరళలో ఉన్న ఈ ప్రసిద్ధమైన ఆలయం యొక్క చరిత్ర తొమ్మిదవ శతాబ్దం నుండే మొదలయ్యింది. యాక్చువల్ గా ఈ ఆలయంలో ఒక అద్భుతమైన సరస్సు ఉంటుంది. ఆ సరస్సులో బబియా అనే ఒక మొసలి నివసిస్తుండేది. సాధారణంగా మొసళ్ళు ఎప్పుడూ మాంసాహారమే తింటాయి. కానీ ఆశ్చర్యకరంగా ఈ ఆలయ సరస్సులో ఉండే బబియా మొసలి అన్నం ప్రసాదం బెల్లం మాత్రమే తింటుంది. అది దాదాపు డెబ్బై సంవత్సరాల నుండి ఆ సరస్సులోనే నివసించింది. అది మనుషులతో చాలా బాగా కలిసిపోయేది. యాక్చువల్ గా బబియాకి మరియు ఆలయ పూజారికి మధ్య మంచి అనుబంధం ఉండేది. ఒకసారి బబియా సరస్సు నుంచి బయటకు వచ్చి మందిరంలోకి ప్రవేశించింది. దాన్ని చూసిన పూజారి వెంటనే దాన్ని మందలించి సరస్సులోకి వెళ్ళిపోమన్నాడు. ఆశ్చర్యకరంగా ఆ మొసలి పూజారి చెప్పినట్టుగానే సరస్సులోకి తిరిగి వెళ్ళిపోయింది. వాళ్ళ ఇద్దరి అనుబంధాన్ని చూసి భక్తులు కూడా ఎంతగానో ఆశ్చర్యపోయారు. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే చాలా సంవత్సరాల నుండి ఈ ఆలయాన్ని రక్షిస్తున్న బబియా రెండు వేల ఇరవై రెండులో చనిపోయింది. ఈ మొసలి యొక్క అంతిమయాత్రకు చాలా మంది భక్తులు హాజరయ్యారు. నెంబర్ ఎయిట్, పిడుగుపడే మహాదేవుడి మందిరం. హిమాచల్ ప్రదేశ్లోని కాశావతి అనే ఊరిలో ఉన్న పర్వతంపై bijali Mahadev Mandiram ఉంటుంది. నిజానికి బిజ్లీ అంటే పిడుగు అని అర్థం. ఇక్కడ తరచూ పిడుగు పడటం వల్లే దీనికి bijali Mahadev Mandir అనే పేరు వచ్చింది. మన భారతదేశంలో ఉన్న ప్రాచీన ఆలయాల్లో ఇది ఒకటి. ఆశ్చర్యకరంగా ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ మందిరం గర్భగుడిలో ఉన్న శివలింగంపై పిడుగు పడుతుంది. దానివల్ల ఆ శివలింగం ముక్కలు ముక్కలు అయిపోతుంది. ఈ ఆలయం యొక్క పూజారులు ఆ విరిగిన ముక్కలను తీసుకొని అందులో తృణధాన్యాల పిండిని, వెన్న, మట్టి బాగా కలిపి దాన్ని మళ్లీ ఒక శివలింగంగా తయారు చేస్తారు. ఆశ్చర్యకరంగా కొన్ని రోజుల తర్వాత ఆ శివలింగం ఇంతకు ముందులానే మారిపోతుంది అని చాలా మంది భక్తులు చెప్తున్నారు. పురాణాల్లో ఈ ఆలయం యొక్క గొప్పతనం గురించి ఎంతో విస్తారంగా చెప్పబడింది. పౌరాణిక కథ ప్రకారం కులాంత అనే ఒక రాక్షసుడు పాముగా మారి ఈ ప్రదేశాన్ని తన నివాస స్థానంగా మార్చుకున్నాడు. అతను ఈ ప్రదేశాన్ని నీటితో ముంచేయాలని అనుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న శివుడు తన త్రిశూలంతో అతన్ని చంపేశాడు. ఆ తరువాత అతని శరీరాన్ని ఒక పర్వతంగా మార్చాడు. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ మందిరంపై పిడుగు పడుతూ ఉంటుంది. అసలు సరిగ్గా శివలింగంపైనే ఆ పిడుగు ఎందుకు పడుతుందో శాస్త్రవేత్తలు ఇప్పటికీ కనిపెట్టలేకపోతున్నారు. నెంబర్ సెవెన్, కామాఖ్యదేవి ఆలయం. కామాఖ్యదేవి ఆలయం యాభై ఒక శక్తిపీఠాలలో ఇది ఒకటి. ఇక్కడ అఘోరాలు, తాంత్రికులు ఎక్కువగా వస్తుంటారు. అస్సాం రాజధాని అయిన డిస్పో నుండి ఏడు కిలోమీటర్ల దూరంలో నీలాంచల పర్వతం ఉంటుంది. సరిగ్గా ఆ పర్వతానికి పది కిలోమీటర్ల దూరంలో ఈ కామాఖ్యదేవి ఆలయం ఉంది. నిజానికి ఈ మందిరాన్ని యాభై ఒక శక్తిపీఠాల యొక్క మహాపీఠంగా భావిస్తారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే మిగిలిన గుళ్ళలాగా ఇక్కడ దేవుళ్ళ విగ్రహాలు ఉండవు. ఇక్కడ దేవి యొక్క యోని విగ్రహం ఉంటుంది. భక్తులు ఆ విగ్రహాన్నే పూజిస్తారు. ఆ యోని నుండి ఎల్లప్పుడూ నీరు ప్రవహిస్తూనే ఉంటుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం దేవికి ఋతుస్రావం జరుగుతుందని భక్తులు భావిస్తారు. నిజానికి సతీదేవి చనిపోయిన తర్వాత విష్ణు భగవానుడు తన సుదర్శన చక్రంతో దేవి శరీరాన్ని యాభై ఒక ముక్కలు చేశాడు. ఆ శరీర ముక్కలన్నీ మన భూమి మీద యాభై ఒక ప్రదేశాల్లో పడ్డాయి. దీంతో ఆ యాభై ఒక శక్తిపీఠాలుగా వెలిశాయి. ఆ సమయంలో దేవి యొక్క యోని ఈ ప్రదేశంలోనే పడిందని మన పురాణాల్లో చెప్పబడింది. అందుకే దీనికి కామాఖ్యదేవి మందిరం అనే పేరు వచ్చింది. ప్రతి సంవత్సరం ఇక్కడ అంబుబాచి అనే మేళ జరుగుతుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ సమయంలో బ్రహ్మపుత్ర నది నీరు ఎర్రగా మారుతుంది. ఈ మేళలో భాగంగా ఒక తెల్లటి వస్త్రాన్ని దేవి యోని దగ్గర పెడతారు. దానిని అంబుబాచి వస్త్రం అంటారు. కాసేపటికి ఆ వస్త్రం ఎర్రగా మారుతుంది. ఆ తర్వాత ఆ వస్త్రాన్ని ముక్కలు చేసి భక్తులకు పంచుతారు. అసలు ఆ వస్త్రం ఎర్రగా ఎలా మారుతుందో, బ్రహ్మపుత్ర నది నీళ్లు ఎలా ఎర్రగా మారుతుందో ఇప్పటి వరకు ఎవరూ కనిపెట్టలేకపోయారు. నెంబర్ సిక్స్, పూరి జగన్నాథ ఆలయం. ఒడిస్సా రాష్ట్రంలోని పూరి నగరంలో ఉన్న ఈ ఆలయం అత్యంత ప్రాచీనమైన ఆలయాల్లో ఒకటి. ఈ జగన్నాథ మందిరంలో ఉన్న శ్రీకృష్ణుడి విగ్రహం యొక్క గుండె ఈ రోజుకి కొట్టుకుంటుందని భక్తులు నమ్ముతారు. కానీ ఇక్కడ నివసించే స్థానికులు మాత్రం ఇక్కడ శ్రీకృష్ణుడి గుండె ఏమీ లేదని, కానీ ఇక్కడ ఒక బ్రహ్మ వస్తువు ఉందని, ఆ వస్తువు గురించి తెలిసిన ప్రతి ఒక్కరూ ఆ సమాచారాన్ని రహస్యంగా ఉంచుతారని చెప్తారు.
హిందూ ధర్మంలో ఉన్న నాలుగు పుణ్యక్షేత్రాలలో ఈ పూరి జగన్నాథ మందిరం కూడా ఒకటి. ఈ మందిరంలో ఉన్న జగన్నాథుడి విగ్రహంతో పాటు తన అన్న బాలభద్రుడి విగ్రహం, తన చెల్లి సుభద్రాదేవి విగ్రహం కూడా ఉంటుంది. ఈ మందిరంలో ఉన్న జగన్నాథుని దర్శించుకోవడానికి ఈ ప్రపంచ నలుమూలల నుండి ఎంతో మంది భక్తులు ఇక్కడికి వస్తుంటారు. ఈ మందిరంలో ఉన్న రహస్యాలను సైంటిస్టులు కూడా పరిష్కరించలేకపోతున్నారు. యాక్చువల్ గా ఈ మందిరంలో ప్రసాదం తయారు చేయడానికి ఏడు కుండలను ఉపయోగిస్తారు. ప్రతి కుండలో ప్రసాదం పెట్టి ఆ కుండలన్నింటినీ ఒకదానిపై ఒకటి పెట్టి కింద మంట పెడతారు. ఈ విధంగా ఏడు కుండలలో ఒకేసారి ప్రసాదం వండుతారు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అన్నింటికంటే ముందు పై కుండలో ప్రసాదం ఉడుకుతుంది, తరువాత దాని కింద ఉన్న కుండలో ప్రసాదం ఉడుకుతుంది. అసలు ఇలా ఎందుకు జరుగుతుందో ఎవరికీ అర్థం కావడం లేదు. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇక్కడ పగటిపూట గాలి సముద్రం వైపు నుండి నేల వైపుకు వీస్తుంది. సాయంత్రం సమయంలో గాలి నేల వైపు నుండి సముద్రం వైపుకు వీస్తుంది. కానీ ప్రతిసారి ఈ ఆలయం జెండా ఎప్పుడూ గాలికి వ్యతిరేక దిశగా ఎగురుతూ ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతుందో సైంటిస్టులు కూడా కనిపెట్టలేకపోయారు. ఈ మందిరం ఎత్తు రెండు వందల పద్నాలుగు అడుగులు. సాధారణంగా ఇంత ఎత్తులో ఉన్న మందిరంపై పక్షులు ఖచ్చితంగా వాలుతాయి. కానీ ఈ మందిరంపై ఏ పక్షి వాలదు. అలానే ఈ మందిరంపై హెలికాప్టర్లు గాని ఏరోప్లేన్లు గాని అస్సలు ఎగరవు. నిజానికి మన భారత ప్రభుత్వం దీని ఒక నో ఫ్లయింగ్ జోన్ గా ప్రకటించింది. మన మనుషులకు అయితే ఇది ఒక నో ఫ్లై జోన్ గా బాగా తెలుసు. కానీ పక్షులు కూడా ఈ మందిరంపై నుండి ఎందుకు ఎగరడం లేదనే ప్రశ్న ఇప్పటికీ ప్రశ్నగానే మిగిలిపోయింది. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఈ మందిరంలో ఉన్న పాత విగ్రహాలను బయటికి తీసి కొత్త విగ్రహాలను పెడతారు. ఆ సమయంలో ఇక్కడ కరెంటు కూడా తీసేస్తారు. మందిరం భద్రత పెంచుతారు. ఆ సమయంలో కేవలం పూజారులు మాత్రమే లోనికి వెళ్ళడానికి అనుమతి ఉంటుంది. నెంబర్ ఫైవ్, mathangeshwar Mahadev Mandiram. మధ్యప్రదేశ్లో ఉన్న ఈ మందిరం చాలా ప్రాచీనమైనది. అందుకే దీన్ని దర్శించుకోవడానికి చాలా మంది భక్తులు ఇక్కడికి వస్తుంటారు. ప్రాచీన కాలంలో ఈ ప్రదేశంలో దాదాపు యాభై మందిరాలు ఉండేవి. కానీ ప్రస్తుతం ఇక్కడ ఇరవై ఐదు మందిరాలు మాత్రమే ఉన్నాయి. కానీ వాటన్నింటిలో ఈ మహాదేవుడి మందిరమే చాలా ప్రాముఖ్యమైనది. ఆశ్చర్యకరంగా ప్రతి సంవత్సరం కార్తీక మాసం పౌర్ణమి రోజున ఈ మందిరంలోని శివలింగం ఎత్తు ఒక అంగుళం పెరుగుతూ ఉంటుంది. అధికారులు ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజున ఒక మెజర్మెంట్ టేపుని తీసుకొని ఈ మందిరంలో ఉన్న శివలింగాన్ని ఎత్తు కొలుస్తూ ఉంటారు. కానీ ప్రతిసారి శివలింగం యొక్క ఎత్తు పెరుగుతూ ఉంటుంది. సైంటిస్టులు దీని వెనుక ఉన్న రహస్యాన్ని తెలుసుకోవడానికి రీసెర్చ్లు చేశారు. కానీ వాళ్ళు కూడా ఇలా ఎందుకు జరుగుతుందో అస్సలు కనిపెట్టలేకపోయారు. దీని గురించి మతంగేశ్వర మందిర్ యొక్క పూజారిని ప్రశ్నించినప్పుడు ఈ శివలింగం భూమిపై తొమ్మిది అడుగులు ఎత్తు ఉన్నట్టే భూమి లోపల తొమ్మిది అడుగుల ఎత్తు ఉంటుంది. ఇది మొత్తం పద్దెనిమిది అడుగుల శివలింగం. ప్రతి సంవత్సరం ఇది కొద్ది కొద్దిగా పైకి వస్తుంది. అందుకే మనకి దీని ఎత్తు పెరుగుతున్నట్టు అనిపిస్తుందని ఆయన చెప్పారు. నెంబర్ ఫోర్, Nidhivan Mandiram. మన భారతదేశంలో ఉన్న అత్యంత రహస్యమైన మందిరాలలో ఈ Nidhivan Mandiram కూడా ఒకటి. ఉత్తరప్రదేశ్లోని బృందావన జిల్లాలో ఉన్న ఈ మందిరం గురించి ఎల్లప్పుడూ ఎన్నో కథలు వినిపిస్తూ ఉంటాయి. ఇప్పటికీ శ్రీకృష్ణుడు ఇక్కడ తన గోపికలతో కలిసి నాట్యం చేస్తుంటాడని చాలా మంది చెప్తున్నారు. సాయంత్రం కాగానే ఈ మందిరాన్ని మూసేస్తారు. ఆ సమయంలో ఇక్కడ ఎవరు ఉండరు. పగటిపూట ఉండే పశుపక్షాదులు కూడా సాయంత్రం కాగానే ఇక్కడి నుండి వెళ్ళిపోతాయి. కానీ ఎవరైనా ఈ సమయంలో దాక్కుని శ్రీకృష్ణుని నాట్యం, రాసలీలలు చూడాలని అనుకుంటారో వారికి పిచ్చి పడుతుందని ఇక్కడి భక్తులు చెప్తున్నారు. ఇలాంటి ఒక సంఘటన సరిగ్గా పది సంవత్సరాల క్రితం జరిగింది. జైపూర్ నుంచి వచ్చిన ఒక భక్తుడు శ్రీకృష్ణుడు రాసలీలలు చూడాలనే ఉద్దేశంతో మందిరంలో దాక్కున్నాడు. తర్వాత రోజు ఉదయం మందిరం ద్వారం తెరిచేసరికి అతను స్పృహ కోల్పోయి పడి ఉన్నాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు అతడు పిచ్చివాడైపోయాడు. అప్పటి నుండి ఎవరూ కూడా ఈ మందిరంలో దాక్కునే ప్రయత్నం చేయరు. ఈ నిధివన మందిరంలో రంగ్ మహల్ ఉంటుంది. ప్రతిరోజు శ్రీకృష్ణుడు ఇంకా రాధాదేవి ఇక్కడే విశ్రాంతి తీసుకుంటారని భక్తులు నమ్ముతారు. అందుకే ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలకు ముందే ఆ రంగ్ మహల్ ను శుభ్రం చేసి ఒక మంచాన్ని సిద్ధం చేస్తారు. ఈ మంచం దగ్గర ఒక చెంబు నీళ్లు, రాధాదేవి అలంకరణ వస్తువులు, ఒక్క ఆకు పెడతారు. ఆశ్చర్యకరంగా మరుసటి రోజు ఉదయం ఐదు గంటలకు ఈ రంగమహల్ ద్వారాన్ని తెరిచి చూస్తే చెంబులో నీళ్లంతా మాయమైతాయి. అలానే వక్క ఆకు తిన్న ఆనవాళ్లు కనిపిస్తాయి. నెంబర్ త్రీ, కర్ణిదేవి మందిరం. ఈ కర్ణిదేవి మందిరం బికనీర్ నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న దేశ్నోక్ నగరంలో ఉంటుంది. ఈ మందిరంలో వేల సంఖ్యలో ఎలుకలు ఉంటాయి. వాటిలో తెల్ల ఎలుకలు, నల్ల ఎలుకలు కూడా ఉంటాయి. భక్తులు వాటిని కర్ణిదేవి పిల్లలుగా భావిస్తారు. అందుకనే వాళ్ళు ఈ మందిరంలో ఎలుకలను భగవంతునితో సమానంగా పూజిస్తారు. కేవలం ఇది మాత్రమే కాదు, ఈ మందిరంలో ప్రసాదం ముందు ఈ ఎలుకలకు పెడతారు. అవి ఎంగిలి చేసిన ప్రసాదాన్ని భక్తులకు పంచుతారు. కానీ ఎలుకలు ఎంగిలి చేసిన ప్రసాదాన్ని తిన్నా ఎవరికి ఏ వ్యాధి రాలేదు. నెంబర్ టూ, జ్వాలాదేవి మందిరం. సతీదేవి యొక్క యాభై ఒక్క శక్తి పీఠాలలో జ్వాలాముఖి మందిరం కూడా ఒకటి. పౌరాణిక కథ ప్రకారం దేవి యొక్క నాలుక ఇక్కడ పడిందని తెలిసింది. ఈ మందిరంలో సతీదేవి జ్వాల రూపంలో ఉంటుంది. అలానే శివుడు భైరవ రూపంలో ఉంటాడు. ఈ మందిరంలో ఎటువంటి విగ్రహాన్ని పూజించరు. భూమి నుండి వెలువడే అగ్నిని పూజిస్తారు. అసలు భూమి నుండి అగ్ని ఎలా వస్తుందో ఇప్పటికీ ఎవరు కనిపెట్టలేకపోయారు. ఈ అగ్నిని చల్లార్చడానికి చాలా మంది ఎన్నో రకాల ప్రయత్నాలు చేశారు. ఈ అగ్ని మాత్రం అస్సలు చల్లారలేదు. దీనిపై ఆర్కాలజిస్టులు ఎన్నో రీసెర్చ్లు చేశారు. అయినా కూడా వారికి దీని గురించి ఏ సమాచారము దొరకలేదు. ఈ మందిరంలో నూనె ఒత్తులు లేకపోయినా సరే తొమ్మిది దీపాలు మండుతూనే ఉంటాయి. ఈ మందిరంలో అతిపెద్ద అగ్నిని జ్వాలాదేవిగా భావిస్తారు. మిగిలిన ఎనిమిది అగ్నిలను అన్నపూర్ణాదేవి, విద్యావాసిదేవి, చండీదేవి, మహాలక్ష్మీదేవి, హింగ్లాజ్ దేవి, సరస్వతీదేవి, అంబికాదేవి, అంజిదేవిగా భావిస్తారు. అందరికంటే ముందు భూమ్చంద్ అనే రాజు ఈ మందిర నిర్మాణాన్ని మొదలుపెట్టాడు. తరువాత పద్దెనిమిది వందల ముప్పై సంవత్సరంలో మహారాజా రంజిత్ సింగ్, రాజా సంసార్ చంద్ ఈ మందిరాన్ని మళ్లీ నిర్మించారు. బ్రిటిషర్లు భూమి కింద ఉన్న న్యాచురల్ గ్యాస్ ని గుర్తించడం కోసం ఇక్కడ తవ్వకాలు జరిపారు. కానీ వాళ్లకు ఇక్కడ ఏం దొరకలేదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మన భారత ఆర్కాలజిస్టులు ఇక్కడ త్రవ్వకాలు జరిపి మంటలు రావడం వెనుక ఉన్న కారణాన్ని తెలుసుకోవాలని అనుకున్నారు. కానీ వాళ్లకు కూడా ఏ సమాధానం దొరకలేదు. నెంబర్ వన్ కైలాష్ మందిరం. మహారాష్ట్రలోని ఔరంగాబాద్ జిల్లాలో ఉన్న ఎల్లోరా నగరంలో ఉన్న ఈ కైలాస మందిరం మన ప్రాచీన కాల వాస్తుకళ యొక్క గొప్ప తరాన్ని తెలుపుతుంది. ఏడు వందల యాభై ఆరవ సంవత్సరంలో రాజవంశానికి చెందిన కృష్ణ ప్రథముడు ఈ మందిర నిర్మాణాన్ని ప్రారంభించాడు. ఏడు వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో ఈ మందిర నిర్మాణం పూర్తయింది. ఈ మందిరాన్ని ఎవరు నిర్మించారో, ఎందుకు నిర్మించారో, దీన్ని నిర్మించడానికి ఏ టెక్నాలజీ వాడారన్న దాని గురించి ఎక్కడా సమాచారం లేదు. ఈ మందిరం గోడలపై ఎన్నో రాతలు ఉన్నాయి. కానీ అవి చాలా ప్రాచీనమైనవి కావడంతో వాటిని ఎవరూ చదవలేకపోతున్నారు. ఒక రాయి పైన మరొక రాయి పెట్టి నిర్మిస్తారు. కానీ ఈ మందిరాన్ని అక్కడున్న పర్వతాన్నే చెక్కుతూ నిర్మించారు. శిల్పి ఒక రాయిని శిల్పంగా ఎలా మలుస్తాడో ప్రాచీన కాలంలో కొంతమంది శిల్పులు ఈ పర్వతాన్నే ఒక ఆలయంగా మలిచారు. ఒక పర్వతాన్ని చెక్కుతూ మందిరంలోని స్తంభాలు, ద్వారాలు, శిల్పాలు, విగ్రహాలు నిర్మించారు. ఈ మందిరంలో వర్షపు నీటిని స్టోర్ చేయడానికి సదుపాయాలు కూడా ఉన్నాయి. అందుకే ఈ మందిరాన్ని చాలా గొప్పగా నిర్మించారని ఎంతో మంది ఆర్కిటెక్చర్లు చెప్తూ ఉంటారు. ఒక పర్వతాన్ని మందిరంలా మార్చడం సాధారణమైన విషయం కాదు. ఒక రీసెర్చ్ ప్రకారం ఈ మందిరాన్ని నిర్మించేటప్పుడు పర్వతం నుంచి నాలుగు లక్షల టన్నుల బరువున్న రాళ్లను బయటకు తీశారని తెలిసింది. దీని ప్రకారం ఏడు వేల మంది కూలీలు ఈ మందిర నిర్మాణంలో పనిచేసి కేవలం డెబ్బై సంవత్సరాల్లోనే పూర్తి చేశారు. ఆ కాలంలో క్రేన్ లాంటి పెద్ద పెద్ద మిషన్లు కూడా లేవు. కానీ అలాంటప్పుడు ఆ కాలం నాటి ప్రజలు ఒక పర్వతాన్ని ఎలా చెక్కగలిగారు, వాళ్ళు రాళ్ళు ఎలా తీసుకువెళ్లారు అనే విషయాలు ఇప్పటికీ రహస్యంగానే ఉన్నాయి. ఒకవేళ ఈ కాలంలో ఇలాంటి మందిరాన్ని నిర్మించాలంటే కనీసం వంద క్రేన్లు, ఒక three D designer software, CAD software, వందల మంది ఇంజనీర్లు, మంచి కంప్యూటర్లు ఖచ్చితంగా కావాల్సి వస్తుంది. అవన్నీ ఉన్నా ఈ మందిరం నిర్మించడం దాదాపు అసాధ్యం. కానీ అసలు ఆ కాలంలో ఏ టెక్నాలజీ లేకుండా ఈ మందిరాన్ని ఎలా నిర్మించారనే ప్రశ్నకు సైంటిస్టులు కూడా సమాధానం చెప్పలేకపోతున్నారు. ఇవే మన భారతదేశంలో ఉన్న పది రహస్య మందిరాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.